నా పేరు దుర్గా దుర్గా విలాస్ కాకా హోటల్లో పిండి నిపుతాడు దుర్గా నువ్వేనా కాక రేగితే విశాఖ సముద్రంలో ముంచేగల కెపాసిటీ ఉన్నది మనకి ముంచు చూడు ఆ పాండుగాడి గ్రూప్ కి మా గ్రూప్ కి మధ్య గొడవలు ఉన్నాయి మర్డర్లు ఉన్నాయి మేం మేం చూసుకుంటాం నువ్వేం పట్టించుకోవద్దు ఈ కేసులో భారత సాక్ష్యం కరెక్ట్ గా లేదని నువ్వు చెప్పాలి నువ్వేపడి మాట నాకు చెప్పడానికి ఏ సంగతి అయినా నేను కోర్టు బయటే తెలుసుకుంటాను నేను కోర్టు లోపలే తేల్చుకుంటా నేను మంచోణ్ణి కాదు నేను అంతకంటే ఖతర్నాక్ గాణ్ణి ఎక్కువ మాట్లాడేవంటే ఇంటి మిడిషన్ యాక్ట్ కింద బొక్కలతో ఇస్తాను ఇడియట్ మీ ధైర్యానికి నా జోహార్లు నా పేరు పాండు ఓహో వాడు రౌడీ అయితే నువ్వు టౌన్ రౌడీవా ధైర్యంగా కేసులు ఎదేగండి వెనక మన వాళ్ళు ఉంటారు నాకు ధైర్యం ధర్మ దేవత పంపించింది మిస్టర్ నీ అమ్మ కాదు చూశారుగా భగవంతుడు అందరికీ ఐదు వేలు ఇస్తే నాకు ఆరు వేలు ఇచ్చాడు ఐదు తినటానికి ఆరోది తీసేయటానికి నీ నాలుకి బాగా దురదక్కు ఉన్నట్టుంది అది గోకోడానికి ఇచ్చుంటాడు భగవంతుడు నీకు ఆరో వేలు ఏమిట్రా నువ్వు వాగకతో ఉన్నావు ఆండుగారు చాలా మంచివాడన్నాయి చటబా రౌడి అంతే మంచివాడ నేను ఏ డిక్షనరీలో చదిగవరా ఇంటికెళ్ళు దేవుని ఎదుట ప్రమాణం చేసి ఎదుటి ప్రమాణం చేసి విద్యార్థి నాయకుడైన ప్రభాకరాన్ని హత్య చేశాడని కోర్టుకు వస్తున్న ఈ సాక్షిది నరసింహలు రాములు చంపడానికి ప్రయత్నించారని ప్రాసిక్యూషన్ వారి అభియోగం నిజానికి జరిగిన సంఘటనలకి నా కి ఏ విధమైన సంబంధమూ లేదు కనుక దయతో కేసును పరిశీలించి నా క్లెయిమ్స్ కోరుతున్నాను రాజీనామా చేస్తే ఎలా ఉంటుందా అని వాట్ ఈ ముద్దాయి విద్యార్థి నాయకుడిని చంపుతున్నప్పుడు నేను చూసి ఉండకపోవచ్చు కానీ ఈ సాక్షి భారతి మీద ఇదే కోర్టు ముందు హత్యా ప్రయత్నం జరిపితే అడ్డుపడింది నేను అరెస్ట్ చేయించింది నేను గాయపడ్డ సాక్షిని హాస్పిటల్కి పంపింది నేను ఒక లాయర్ ప్రత్యక్షంగా కోర్టు ముందు ముద్దాయిని పట్టుకుని పెట్టిన కేసే తప్పుడు కేసు అని డిఫెన్స్ వారు వాదిస్తున్నారంటే వీడికన్నా సిగ్గుండాలి

విద్యార్థి నాయకుడి హత్య మీరు చూసారా మీ రూమ్ లోనే మీ కళ్ళ ముందే హత్య జరుగుతుంటే మీరెందుకు ఆపలేదు భయపడ్డారా నిజంగా మీరు పిరికి వారే అయితే ఈ రోజు బోనికి సాక్ష్యం చెప్పడానికి సిద్ధపడరు నిజం చెప్పండి ఈ హత్యలో మీరు భాగస్థులేకదు మరైతే హత్య జరుగుతుంటే మీరెందుకు చూస్తూ ఊరుకున్నారు మరి మీరెందుకు అప్పలేదు ఈ హత్య ప్రయత్నాన్ని పారిపోయారే సరీ యువరానర్ డిఫెన్స్ లాయర్ వారి వాదన తప్పు అని నిరూపించడానికి ఇలా ప్రయత్నిస్తుండగా నన్ను ఎప్పుడైనా చూశారా లేదు నాతో ఎప్పుడైనా దెబ్బలు తిన్నారా లేదు పోలీసులు మిమ్మల్ని అరెస్ట్ చేశారా లేదు లేదు అన్న ఒక్క మాటే డిఫెన్స్ వారు రామచప్ప లాగా ముద్దాయిలికి నేర్పినట్టున్నారు ఇవరాన పోలీసులు అరెస్ట్ చేయకుండానే కోర్టుకు ఎలా రాగలిగారో కూడా తెలియకుండా అబద్ధం ఆడేస్తున్నారు ఎవరైనా మిమ్మల్ని చెప్పారా ఎవరు ఎవరు చెప్పమని లేదా కాలేజీలో ప్రభాకరాన్ని చంపి కత్తితో నువ్వు దుర్గా ప్రసాద్ దగ్గరకు వెళ్ళగానే కత్తి దాచేయమని అతను చెప్పాడు అవునా అడు చూస్తున్నావు దేనికి పైగల కోసమా ఓకే నన్ను చూడండి లేకపోతే జడ్జి గారిని చూడండి ఆ రోజు హత్య చేసిన గతితో ఎక్కడికి పరిగెత్తావు పరిగెత్తలేదు నో పరిగెత్తావు అటు వచ్చిన గోడ తగ్గలేదుతో రైలు పట్టాలు పక్కన రైల్లో పెడుతున్న ప్రయాణికులు చూశారు లేదు నేను నాయకుడైన ప్రభాకర్ చంపిన కోటికి ఐపీసీ మూడు వందల రెండవ సెక్షన్ ప్రకారం ఉరి శిక్ష విధించడం అయింది సాక్షి మీద హత్యా ప్రయత్నం చేసిన రాములకి నరసింహులకి యావజ్జీవిత శిక్ష విధించడం అయింది